మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు వర్గీకరణపై ఒక చారిత్రాత్మకమైన తీర్పిచ్చింది తీర్పిచ్చినటువంటి నేపథ్యం సందర్భంలో అదే రోజు కొన్ని గంటలకే మా ప్రభుత్వం ఈ వర్గీకరణ కట్టుబడి ఉంది అని చెప్పి చెప్పాడు అంతేకాకుండా భారతదేశంలోనే మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంకి ముఖ్యమంత్రి అయినటువంటి నేను తొలి ముఖ్యమంత్రిని కాబోతున్నాను ఆ వర్గీకరణ అమలు చేసేటువంటి విషయంలో అని కూడా వారు ప్రకటించారు ఆ ప్రకటన చేసి నెలలు గడిచింది కార్యాచరణ విషయానికి వస్తే రాజకీయంగా మాదిగలను ముంచింది ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం విషయంలో కావచ్చు ప్రాతినిధ్యం కల్పించేటువంటి విషయంలో కావచ్చు ఇకపోతే ఈ ఏడాది కాలంలో సప్లాన్ సంబంధించినటువంటి విషయం అమలు తీరు తెన్నులు గనక పరిశీలిస్తే అసలు సబ్ ని ఈ ప్రభుత్వం గాలికి వదిలేసినట్టుగా ఉంది పట్టనట్టుగా ముట్టనట్టుగా చూడనట్టుగా తెలియనట్టుగా నిధులు కేటాయింపులో నిధులు ఖర్చు చేయటంలో వివరించినటువంటి తీరే సాక్షే ఆర్థిక మంత్రి పైగా ఉప ముఖ్యమంత్రి ఆయనతోనే ఆయన చేతితోనే ఆయన తీసుకొచ్చినటువంటి సప్లాన్నే నీరు గారిచేటట్టుగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే నోరు మెదపలేని స్థితిలో ఉప ముఖ్యమంత్రి శాసనసభ స్పీకర్ ఉన్నటువంటి ఒక విషయం చాలా స్పష్టంగా అవుపడతాం ఇకపోతే కాంగ్రెస్ పార్టీకి వర్గీకరణ విషయంలో కొత్త ఆలోచనలు వచ్చినాయేమో లేదా విధానం మారిందేమో ఈ మధ్య కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక అగ్ర నాయకుడు ఒక కొత్త సమావేశాన్ని పెట్టాడు పెట్టి మాలలను రెచ్చగొడతా ఉన్నాడు ఒక ఒకవైపున ముంచారు ఇప్పుడేమో మాలలనేమో రెచ్చగొడతా ఉన్నారు అసలు కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి ఏంటి ఈ వర్గీకరణ పైన అని చెప్పని స్పష్టం చేయాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి ఎందుకు నోరు విప్పట్టలేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా పిసిసి అధ్యక్షుడు ఎందుకు మాట్లాడటం లేదని చెప్పని నేను నిలదీస్తా ఉన్నా వర్గాల మధ్య వైషమ్యాలు పెంచడం కొరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇంది రాజ్యంలో చేస్తున్నటువంటి ప్రయత్నమా ఇది అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా పోతే అంబేద్కర్ విగ్రహాన్ని మేమే పెట్టాం చాలా గొప్పగా పెట్టాం ఎత్తైంది పెట్టాం అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంబేద్కర్ గారు బతికున్న రోజుల్లోనే వారిని చట్టసభలో అడుగు పెట్టనీయకుండా అవమానపరిచింది ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ నాయకులే డ్యూఎల్ ఓటు సంబంధించిన విషయం ఇప్పుడు వీళ్ళు కొత్తగా రాజ్యాంగానికి మేము ప్రతీకలం రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకుని మేము తిరుగుతున్నాం అన్నట్టుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో ఈ ప్లాన్ అమలు తీరు తెన్నుల పైన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్చకు సిద్ధంగా ఉందా అని చెప్పని నేను సవాల్ విసురుతా ఉన్నాను